డిసెంబర్ 1న ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల సమీపంలోని వై జంక్షన్ వద్ద సోమవారం ఉదయం అవగాహన ర్యాలీని కలెక్టర్, డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్ బెలూన్లను ఎగురవేయడం, ర్యాలీ నిర్వహించడం, అవగాహన సదస్సు ద్వారా ఎయిడ్స్ పై చైతన్యం పెంపొందించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తొలుత ర్యాలీ వై జంక్షన్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు కొనసాగింది. అనంతరం ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవానికి సంబంధించిన అవగాహన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, జిల్లాలో హెచ్ఐవి టెస్టింగ్ సంఖ్యను గణనీయంగా పెంచామని, తొలి దశలోనే పరీక్షలు చేయించుకుంటే వైరస్ వ్యాప్తిని నివారించడం పూర్తిగా సాధ్యమవుతుందని తెలిపారు. ప్రారంభ దశలో గుర్తిస్తే సమయానుకూలంగా మంచి వైద్యం అందించి సాధారణ జీవితం గడపగలరని చెప్పారు. పరీక్ష చేయించుకోవడంపై ఇంకా కొంతమంది సంకోచం, భయం వ్యక్తం చేస్తున్నారని, ఇది వారికి భవిష్యత్తులో ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హెచ్ఐవి టెస్టులు చేయించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీల నుంచి శిశువులకు వ్యాధి సోకకుండా నిరోధించడంలో గణనీయమైన పురోగతి సాధించామని, పాజిటివ్ శిశువుల కేసులు తగ్గుముఖం పట్టాయని వివరించారు. హెచ్ఐవి మరియు ఎయిడ్స్ బాధితుల పట్ల సమాజంలో ఎట్టి వివక్ష చూపకూడదని, వారితో ఆప్యాయత, గౌరవంతో వ్యవహరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ కె వెంకటేశ్వరరావు, జిల్లా లెప్రసీ అధికారి మరియు డిఎల్ఏటిఓ డాక్టర్ ఎన్ వసుంధర, దిశ సంస్థ క్లస్టర్ మేనేజర్ ఆదిలింగం, ప్రిన్సిపల్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ 1 వరల్డ్ ఎయిడ్స్ డేగా మనము ప్రతి ఇయర్ కూడా మనము దీన్ని గుర్తిస్తున్నాము. ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ఏఆర్టీ సెంటర్ జీజీహెచ్ రాజమండ్రి, సిహెచ్సిస్, పిహెచ్సిస్లో అన్ని చోట్ల కూడా మనము టెస్టులు చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మన జిల్లాలో ప్రతి సంవత్సరము 50 నుంచి 60 వేల వరకు, 60,000 మందికి మనం టెస్టులు చేస్తున్నాం. ఈ టెస్ట్ చేస్తే సుమారుగా సంవత్సరానికి 200 నుంచి 300 కేసులు మనకి పాజిటివ్ ఇప్పుడు వస్తున్నాయి. సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. 10 నుంచి 15 పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి. మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము. ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది. నా విన్నపం ఏంటంటే, మనం testing as much as possible మనం చేసుకోగలిగితే, ఎర్లీ డిటెక్షన్ మనం చేయగలిగితే దాన్ని ట్రాన్స్మిషన్ కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మనం ఇంకా బాగా ఇవ్వగలుగుతాం. లైఫ్ ఇంకా కూడా మనం చక్కగా కొనసాగించగలుగుతాము. సో అదే మనము మొహమాట పడో లేదంటే ఎక్కడికి రావాలి, ఏం చేసుకోవాలి, ఇట్లాంటి బిడియంతో భయపడడం, లేట్ చేస్తే మాత్రం ఇంకా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఎర్లీ ట్రీట్మెంట్లో డెఫినెట్గా మనము దీన్ని కేర్ చేయొచ్చు. As well as normal life జీవించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఇదే విధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొత్తగా పుట్టిన పిల్లలు, గర్భిణీల నుంచి పుట్టిన, పాజిటివ్ గర్భిణీల నుంచి పుట్టిన పిల్లలందరికీ కూడా ట్రాన్స్మిషన్ తగ్గింది. లేదు, కొత్త కేసెస్ పిల్లల్లో లేవు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎర్లీ ట్రీట్మెంట్, ఎర్లీ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక పాజిటివ్ డెవలప్మెంట్ మనకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన సెంటర్స్ అన్ని చోట్ల ఉన్నాయి, మీరు వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా ఇస్తున్నాను. Thanks.
వాళ్ళు అలా వాళ్ళు ఎంత ఒక టీవీ చూస్తున్నా, వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. మనకన్నా మన పిల్లలందరూ తెలివైన వాళ్ళే, చాలా షార్ప్గా ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. మొదటి నడవడిక మన ఇంటి ముందు నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. చాలా కేసుల్లోని మేము జూనల్స్లో అదే చూస్తాం, వాళ్ళందరూ కూడా సింగిల్ మదర్స్ ఉన్నవాళ్ళు, పేరెంట్స్ విడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళే. అలాంటి వాళ్ళే ఎక్కువ నేరాలు చేయడానికి అది కూడా ముందుకు వస్తున్నారనమాట. అందుకని ఏ సమస్యలున్నా కూడా పిల్లలు ఎదురుకుంటే డిస్కస్ చేసుకోవద్దు. వాళ్ళకి మంచి చెడు తల్లే చెప్పుకోవాలి, ఆ బాధ్యత తల్లిదే.